హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్ అయితే కనుక ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బకాయిలపై సూర్యనారాయణ సంచలన ప్రెస్ మీట్ అయితే పెట్టారు. ఆయన కొన్ని కీలక విషయాలు అయితే అడిగారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. ప్రభుత్వ ఉద్యోగుల సొమ్మునే కాజేశారు, పోరాడాలంటేనే భయపడే పరిస్థితి తీసుకొచ్చేశారు. ఏపీజీఏఈ రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ అయితే చెప్పారు, ప్రభుత్వ ఉద్యోగుల సొమ్మును కాజేశారని. ఇక అలాగే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, వారిని కేసుల్లో సైతం ఇరికించి జైళ్లకు పంపించారు. సమస్యలపై పోరాడాలంటేనే భయపడే పరిస్థితిని తీసుకొచ్చేశారని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక విజయనగరంలో ఆదివారం ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయ, కార్మిక, పింఛన్దారుల ఐక్య వేదిక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్కి తీసుకురావాలని ఆందోళన చేసినా ప్రయోజనం అయితే లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కొత్తగా ఇప్పుడు జీపీఎఫ్ చట్టం తీసుకొచ్చారని, రాష్ట్రంలో ఏ చట్టం ఎప్పుడొస్తుందో కూడా అర్థం కావటం లేదని చెప్పి సూర్యనారాయణ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా నడుచుకోవడం లేదని, జీపీఎఫ్ సొమ్మును అక్రమంగా కాజేసిందని ఆరోపించారు. ఇంచుమించుగా నాలుగు వందల ఎనభై మూడు కోట్ల రూపాయల నిధులు సంబంధిత ఖాతా నుంచి పక్కదారి పట్టినట్టు కేంద్రమే ప్రకటించిందని కూడా గుర్తు చేశారు. డైరెక్ట్గా కేంద్రమే నాలుగు వందల ఎనభై మూడు కోట్లు పక్కదారి పట్టిందని ప్రకటించిందని సూర్యనారాయణ గుర్తు చేశారు. ఇక ఉద్యోగులు దాచుకున్న సొమ్మును ఎలా తీసేస్తారని ప్రశ్నించారు. ప్రస్తుతం ఆర్టీసీ కార్మికులు ప్రైవేట్ సిబ్బందో లేక ప్రభుత్వ ఉద్యోగులు కూడా తెలియని అయోమయ పరిస్థితి నెలకొందన్నారు. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ పథకం విషయంలో కూడా మోసం చేశారని ఆరోపించారు. ఈ అంశాలపై ఉద్యోగుల్లో చైతన్యం నింపేందుకు రాష్ట్ర వ్యాప్తంగా సమావేశాలు నిర్వహించనున్నామని వెల్లడించారు. ఎన్నికల నేపథ్యంలో ముప్పై సంఘాలు ఐక్యవేదికగా ఏర్పడి పన్నెండు ప్రాధాన్య అంశాలను లేవనెత్తనున్నామని వివరించారు. సో ఇది పరిస్థితి. త్వరలోనే మీటింగ్స్ అయితే నిర్వహించి, అంటే సమావేశాలు నిర్వహించి ఉద్యోగులకు జరిగిన, పెన్షనర్లు, కార్మికులు అందరికీ జరిగిన అన్యాయంపై అయితే కనుక అందరికీ అవగాహన కల్పిస్తామని అయితే సూర్యనారాయణ పేర్కొన్నారు.